పాము కాటేస్తుంది మనందరికీ తెలుసు, కానీ చచ్చిన పాము కాటేస్తుందా? మధ్యప్రదేశ్ మోరీనా జిల్లా నౌదండి అనే విలేజ్లో భారతి అనే ఒక అమ్మాయి ఉంది. ఆమెకు 18 ఇయర్స్ ఉంటాయి. ఈ పశువులకు మేత కోసం గడ్డి కోస్తుంది ఆమె ఇంటెనక. ఆ గడ్డి కోసేటప్పుడు ఆ మిషన్ ఉంటుంది కదా, గడ్డి కోసే మిషన్. సో దానికి పాము అడ్డొచ్చినట్టుంది. ఆ మిషన్లో ఆ పాము పడి 3 ముక్కలైపోయింది పాము. బట్ ఆమెకి ఏదో అనిపించింది, వచ్చి ఒకసారి పడిపోయింది ఇంట్లో. ఏదో అయిందని చెప్పేసి తల్లిదండ్రులు దగ్గరుండి ఆర్ఎంపీ డాక్టర్ తీసుకెళ్తే పాము కాటేసింది మీ అమ్మాయిని అని చెప్పి మనోడు అక్కడ నుంచి పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పాడు. సో అక్కడ నుంచి వాళ్ళు పెద్ద హాస్పిటల్ తీసుకెళ్లే లోపు పాపం ఆమె చనిపోయింది. డాక్టర్లు కన్ఫర్మ్ చేసేసారు, వచ్చే దారిలోనే చనిపోయింది అని. చూస్తేనేమో షాక్ అయిపోయారు, అక్కడ పాము ముక్కలుగా పడి ఉంది. మరి ఇదేంటిది అంటే పాము చనిపోవడానికి ముందు కాటేసిందా, దాని తర్వాత ఈమె కోసేసిందా అనుకున్నారు. కానీ కాదు, డాక్టర్లు చెప్పిన ఒక విషయం విని అందరూ షాక్ అయ్యారు. బైట్ రిఫ్లెక్స్ అంటారట దాన్ని. అంటే చచ్చిన పాము కూడా కాటేస్తుందట. ఎలా అంటే ఏం లేదు, చనిపోయిన కొద్దిసేపటి దాకా, I mean కొద్ది సెకండ్లు ఆరొక నిమిషం దాకా ఆ పాము తలలో ఆ విషం అలాగే ఉంటుందట. I mean ఆ కూరలు దవడలు ఆ విషం అలాగే ఉంటుందట. సో చనిపోవడానికి ముందు ఆరు చనిపోయేటప్పుడు అట్లా పడేటప్పుడు ఆ తల భాగం పడుతూ పడుతూ ఆమెని కాటేస్తూ చనిపోయింది అన్నట్లు. అంటే ఇలా కూడా ఉంటాయట, దీన్నే బైట్ రిఫ్లెక్స్ అని అంటారట. సో చనిపోయిన కొద్దిసేపటి దాకా ఆ విషం అలాగే ఉంటుందట. పాపం ఇప్పుడు దానివల్లే ఆమె చనిపోయింది. సో దీన్ని బట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా విష జంతువులు మనం చంపినప్పుడు పూర్తిగా చచ్చేదాకా, లేదంటే ఇంకాస్త టైం ఆగి దాని దగ్గరికి వెళ్ళాలి, లేదంటే ఇట్లాంటి దుర్మరణానికి గురవుతాం. నిజంగానే షాకింగ్ కదా అయితే.